Hi, hello, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో ameerpet kamma samgamలో భారీ exibition పెట్టేశారండి. అది లెవెన్త్ జూలై నుండి ఫిఫ్టీన్త్ జూలై వరకు అనమాట. నాకు కొంచెం లేట్గా తెలిసింది. ఒక థర్టీన్త్ వెళ్ళానండి నేను. వీలు కాక ఎడిటింగ్ చేయలేక ఈరోజు పెట్టేశాను. ఫిఫ్టీన్త్ వరకు మాత్రమే ఉంది. hyderabad చుట్టుపక్కల ఉన్నవాళ్ళు ఒక్కసారి విజిట్ చేయవచ్చు. నేను వెళ్ళేసరికి చాలా క్రౌడ్ ఉందండి. నేను ఆల్మోస్ట్ లెవెన్ వరకు వెళ్ళాను అనమాట. మార్నింగ్ లెవెన్, లెవెన్ ఫిఫ్టీన్ అలా అయ్యింది వెళ్ళేసరికి. అప్పటికే చాలామంది వస్తూ పోతూ ఉన్నారు. ఆ సరౌండింగ్ మొత్తం ఉన్నారు కదా, వాళ్ళు వచ్చారనమాట. అందు అందులోనూ నేను వెళ్ళింది సండే కదా. సండే అంటే ఇంకా అందరికీ హాలిడేనే కదా, కొంచెం త్వరగా వచ్చినట్లున్నారు. మార్నింగ్ మార్నింగ్ టెన్ నుంచి స్టార్ట్ అవుతుందంట ఈ exibition. సో అందుకే చాలామంది వచ్చారు. చూడండి క్రౌడ్ ఎంత ఉందో. జీన్స్ అయితే ఎక్కువ ఉన్నాయండి. కొన్ని ఎక్కువ బ్రాండెడ్వే ఉన్నాయి, కాకపోతే రకరకాల బ్రాండెడ్స్ అనమాట. మనం కొంచెం వెతకాలన్నమాట. అవి చూడాలి అంటే మనకి మనకు కావాల్సిన ఐటమ్స్ ఏమన్నా కావాలి అంటే కొంచెం ఓపికతోటి వెతకాలి. చూడండి స్టాల్స్ చాలా పెట్టారు కదా. kidswear ఏమో కేజీ సేల్లో పెట్టారు, కేజీ త్రిబుల్ నైన్ అనమాట. అండ్ womenswear కూడా కేజీ త్రిబుల్ నైన్. ఇంకా మిగతా ఆల్ ఐటమ్స్ అన్నీ జెంట్స్వి షార్ట్స్ కానీ, షర్ట్స్ కానీ, టీ షర్ట్స్ కానీ, ఇంకా రకరకాలన్నీ. కొన్ని టీ షర్ట్స్ ఏమో ఓన్లీ నైంటీ నైన్ ఉన్నాయి అన్నమాట. అవి సపరేట్గా ఉన్నాయి. ఇంకా మిగతావన్నీ ఉన్న ప్రైస్ని బట్టి వాళ్ళు వేస్తారు. చూడండి కొన్ని అయితే బాగున్నాయండి. మీరు దగ్గరలో ఉన్న వాళ్ళు ఒక్కసారి వచ్చి చూడొచ్చు. ప-, పర్లేదు, నాకు not bad అనిపించింది. కాకపోతే లాస్ట్ కనుక వెళ్ళామంటే అన్నీ ఉంటాయో లేవో డౌటు. నేనైతే చూశాను. టీ షర్ట్స్ బాగున్నాయి, టీ షర్ట్స్ చాలా బాగున్నాయి కొన్ని మాత్రం. కానీ మనం త్వరగా కనుక వెళ్ళామంటే మనం చూసుకోవచ్చు అనమాట. కొంచెం ఓపికగా చూసుకోవాలి. కలెక్షన్ అయితే పర్లేదు, not bad. లేడీస్కి సంబంధించిన tops కానీ ప్లాజా సెట్స్ బాగున్నాయండి కొన్ని. కొన్ని అప్పుడే బండిల్స్ ఓపెన్ చేసి వేశారనమాట. అవైతే కలెక్షన్ కొన్ని మనం చూసుకోవాలి. మనం జాగ్రత్తగా చూసుకుంటే మనకి కొంచెం బెటర్గా దొరుకుతాయి. చూసుకోవడమే ఇక్కడ. ఎందుకంటే చూడండి ఎలా ఉందో చూశారు కదా క్రౌడు. అందరూ ఎవరికి వాళ్ళు వచ్చిన బండిల్స్ వేస్తున్నాయి వేస్తున్నట్టు ఇలా వెతుక్కుంటూ ఉన్నారు. చూడండి క్రౌడ్ కూడా చాలా ఉంది. అప్పటికే చాలామంది వచ్చేసారు కదా. లైన్ కూడా మనకి బిల్లింగ్ సెక్షన్లో లైన్ కూడా చాలా టూ మచ్ లైన్ ఉందండి. మా ఎంట్రీ నుండి అటు ఎగ్జిట్ వరకు లైన్ ఉందన్నమాట. hyderabad చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మొత్తం త్వరగా వెళ్ళి చూసుకోవచ్చండి. కానీ exibition కి అయితే వచ్చేటప్పుడు మార్నింగ్ టెన్ కల్లా వచ్చేసేయండి. అప్పుడే మీరు చూసుకోవటానికైనా చాలా వీలు ఉంటుంది. లేకపోతే వచ్చే కొంది క్రౌడ్ పెరిగిపోతుంది. చూ మనకి ఇసుకేస్తే రాలనంత జనం ఉంటారనమాట. So thank you for watching.